Big Boss reality show అంటేనే ఊహించని ట్విస్టులు, డ్రామా, ఎమోషనల్ అప్డేట్స్ ఇలా బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ షో ఆడియన్స్ను టీవీలకు అతుక్కునేలా చేస్తుంది. ప్రతి సీజన్కు పాపులారిటీ పెంచుకుంటూ ఇప్పటివరకు తెలుగులో 8 సీజన్లు పూర్తయ్యాయి. మరికొన్ని రోజుల్లో బిగ్ బాస్ సీజన్ 9 రాబోతుంది. ప్రతి సీజన్లో గెలిచిన విజేతలు బిగ్ బాస్ టీం భారీ ప్రైజ్ మనీ, గిఫ్ట్లు అందుకుంటున్నారు. ఇప్పుడు Big Boss Telugu సీజన్ 1 నుంచి Big Boss Telugu సీజన్ 8 వరకు విజేతలు ఎవరు, వారు అందుకున్న రెమ్యునరేషన్ ఎంత అనే వివరాలు ఒక్కసారి చూద్దాం. Big Boss Telugu స్టార్ట్ అయింది 2017లో. ఫస్ట్ సీజన్లో జూనియర్ ఎన్టీఆర్ తన హోస్టింగ్తో బ్లాక్ బస్టర్ హిట్ చేశాడు. ఎన్టీఆర్ చేసిన ఫస్ట్ సీజన్ అంతా సక్సెస్ మరే సీజన్ సాధించలేకపోయింది. ఇక బిగ్ బాస్ సీజన్ 1 విజేతగా నటుడు శివబాలాజీ నిలిచాడు. ఇతడు బిగ్ బాస్ ప్రైజ్ మనీగా 50 లక్షలు అందుకున్నారు. తెలుగు బుల్లితెరపై రియాలిటీ షోలకు ఇదొక పెద్ద ఆరంభమని చెప్పాలి. బిగ్ బాస్ తెలుగు రెండవ సీజన్ 2018లో జరిగింది. ఈ సీజన్కు న్యాచురల్ స్టార్ నాని హోస్ట్గా వ్యవహరించారు. రెండవ సీజన్ విన్నర్గా కౌశల్ విన్ అయ్యాడు. ఆయనకు ప్రైజ్ మనీ కింద 50 లక్షలు అందాయి. ఈ సీజన్లో కౌశల్ చేసిన రచ్చ మామూలుగా లేదు. బిగ్ బాస్ తెలుగు మూడవ సీజన్ 2019లో జరిగింది. ఈ సీజన్ నుంచి కింగ్ నాగార్జున హోస్టింగ్ చేయడం ప్రారంభించారు. మూడవ సీజన్లో సింగర్ రాహుల్ సిప్లీగంజ్ విన్నర్ అయ్యారు. యాంకర్ శ్రీముఖి గట్టి పోటీ ఇచ్చి రన్నరప్గా నిలిచింది. రాహుల్ తన సింపుల్ అండ్ స్ట్రేట్ గేమ్తో టైటిల్ అందుకున్నాడు. అతనికి 50 లక్షల రూపాయల ప్రైజ్ మనీ లభించింది. 2020లో కోవిడ్ కారణంగా జరుగుతుందా లేదా అనే సందేహాల మధ్య వచ్చింది బిగ్ బాస్ సీజన్ 4. బయట వ్యతిరేకంగా ఉన్న ఆడియన్స్ మాత్రం అండగా నిలిచారు. దీంతో కోవిడ్ కాలంలో కూడా బిగ్ బాస్ నాలుగవ సీజన్ సక్సెస్ఫుల్గా కొనసాగింది. నాగార్జున హోస్ట్గా చేసిన ఈ సీజన్లో life is beautiful fame Abhijit విన్నర్గా నిలిచాడు. అతనికి 25 లక్షల రూపాయల ప్రైజ్ మనీతో పాటు ఖరీదైన బైక్ లభించింది. అయితే runner up Syed Sohel money offer తీసుకోవడంతో అతడు 25 లక్షల రూపాయలు సంపాదించాడు. 2021లో జరిగిన బిగ్ బాస్ తెలుగు సీజన్ 5లో విజే సన్నీ కప్పు గెలుచుకున్నాడు. నాగార్జున హోస్ట్ చేసిన ఈ సీజన్లో సన్నీ 50 లక్షల ప్రైజ్ మనీ అందుకున్నారు. ఈ సీజన్ కూడా మంచి పాపులారిటీ సంపాదించింది. ఇక winner Vijay Sunny Bigg Boss ఫేమ్తో పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించాడు సన్నీ. అలాగే కళ్యాణ వైభోగం వంటి పాపులర్ సీరియల్లో కూడా నటించాడు. ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ 6 విన్నర్గా నిలిచాడు సింగర్ రేవంత్. రన్నరప్గా శ్రీహాన్ విన్ అయ్యాడు. అయితే ఈ సీజన్లో ప్రత్యేక ట్విస్ట్ ఉంది. Runner up Shrihan golden briefcase తీసుకోవడంతో అతనికి 40 లక్షలు దక్కాయి. దీంతో రేవంత్కు కేవలం 10 లక్షల ప్రైజ్ మనీ మాత్రమే దక్కింది. అయితే షో స్పాన్సర్ అతనికి మహీంద్రా KUV 100 car, 25 లక్షల విలువైన ల్యాండ్ లభించాయి. అసలు ఓటింగ్ బట్టి చూస్తే శ్రీహాన్ అసలైన విన్నర్ అని టాక్. బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్ చాలా ప్రత్యేకం. కామన్ మ్యాన్గా వచ్చిన పల్లవి ప్రశాంత్ హౌజ్లోకి వచ్చి రచ్చ రచ్చ చేశాడు. ఫైనల్గా టైటిల్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలిచాడు. ఈ సీజన్లో అతడు 35 లక్షల ప్రైజ్ మనీ అందుకున్నారు. ఇక రన్నరప్గా నిలిచిన ప్రిన్స్ యావర్ మనీ ఆఫర్ తీసుకోవడంతో 15 లక్షలు తన ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక లాస్ట్ ఇయర్ జరిగిన Big Boss Telugu season 8 సక్సెస్ఫుల్గా కొనసాగింది. Big Boss Telugu season 8 విజేతగా నిఖిల్ నిలిచాడు. చివరి వరకు గౌతమ్ విన్నర్ అవుతాడు అని బిగ్ బాస్ ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ నిఖిల్ విన్నర్గా, గౌతమ్ రన్నరప్గా నిలిచాడు. దీంతో నిఖిల్ సీజన్ 8 విజేతగా ట్రోఫీతో పాటు 55 లక్షల ప్రైజ్ మనీతో పాటు ఖరీదైన కార్ గిఫ్ట్గా అందుకున్నాడు.